ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Magha Puranam పదమూడవ అధ్యాయం. సుశీలుని కథ. రాజా, మాఘస్నానము వైకుంఠ ప్రాప్తిని ఎట్టివానికైనను కలిగించును. దీనిని తెలుపు మరి ఒక కథను వినుము. పూర్వము గోదావరి నదీ తీరాన సుశీలుడును కర్మిష్టి అయిన వేద పండితుడు కలడు. అతడొకనాడు ప్రయాణము చేయుచు త్రోవ తప్పి భయంకర అరణ్యమును చేరాడు. ఆ అడవి దట్టమైన పొదలతోనూ ఉన్నతములగు వృక్షములతోనూ పులి మొదలగు భయంకర జంతువులతోనూ కూడి ఉండింది. అతడు ఆ అరణ్యం నుండి బయటకు వచ్చు మార్గమును వెతుకుచూ అటూ ఇటూ తిరుగుచున్నాడు. అచట భయంకరుడైన రాక్షసుని చూశాడు. వాని పాదములు చండ్ర చెట్టు వలె ఉన్నాయి. పాదములు మాత్రం చెట్టుగా ఉండి మిగిలిన శరీరం భయంకరమైన రాక్షసాకారం కలిగి ఉన్నాయి. అచ్చటి కొమ్మలు ముళ్లతో గాలికి కదిలి ఆ రాక్షసుని శరీరమునకు గుచ్చుకొని రక్తం కారుతూ ఉండింది. వాడికి కదలటానికి అవకాశమే లేదు. ఆహార పానీయాదులను తీసుకునే అవకాశం కూడా లేదు. ఇట్టి దురవస్థలో ఉండి బిగ్గరగా దుఃఖించుచున్న రాక్షసుని సుశీలుడు చూసి భయపడ్డాడు. ధైర్యమునకై వేదమంత్రములను చదవనారంభించాడు. హరినామ సంకీర్తనం చేయసాగాడు. కొంతసేపటికి సుశీలుడు స్థిమితపడ్డాడు. ఓయి, నీవెవరువు? నీకీ పరిస్థితి ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఆ రాక్షసుడు, మహాత్మా, నేను పూర్వజన్మమున ఒక్క పుణ్యకార్యమైనా చేయలేదు. నే చేసినవన్నీ పాపకర్మలే. గోకర్ణ తీరమున మధువ్రతమును గ్రామమున గ్రామాధికారిగా ఉన్నాను. అందరితో అన్ని విషయములను మాట్లాడేవాడిని. ఎవరికీ ఏ పని చేసేవాడు కాదు. అసత్యములు పలికెడివాడిని. పరుల సొమ్ము అపహరించేవాడిని. ఎంతయో ధనమును కూడబెట్టాను. ఎవరికీ ఏమీ ఇయ్యలేదు. స్నాన దాన పూజాధికములను వేటినీ ఆచరించలేదు. దైవ పూజ అయినా చేయలేదు. ఇట్లందరినీ బాధించుచు చివరకు మరణించాను. నరకంలో చిరకాలమున్నాను. తరువాత కుక్క, గాడిద మున్నగు నీచ జంతువుల జన్మలనందాను. ప్రస్తుతము నా పాదములు చండ్ర చెట్టుగా, దాని ముళ్ళ కొమ్మలు బాధింపగా ఎచ్చటికీ కదలలేని ఈ జన్మలో ఉన్నాను. నీ వంటి పుణ్యాత్మని చూచుట వలన, నీవు చేసిన హరినామ స్మరణ వలన నాకు ఈ మాత్రం స్ఫూరు స్మృతి కలిగింది. ఎట్లయినను నీవే నన్ను రక్షింపవలెను అని సుశీలుని బహువిధములుగా ప్రార్థించాడు. సుశీలుడును వాని స్థితికి మిక్కిలి విచారించాడు. వానిపై జాలిపడి వానినుద్ధరింపదలిచాడు. ఓయి, ఈచట సమీపమున నీరు ఉన్నదా అని అడిగాడు. పన్నెండు యోజనముల దూరంలో నీరు ఉన్నదని ఆ రాక్షసుడు చెప్పాడు. నీకు సంతానమున్నదా అని సుశీలుడు అడిగాడు. అప్పుడు ఆ రాక్షసుడు, అయ్యా, నాకు ఆ జన్మలో నలుగురు పుత్రులు. వారును నా వంటి వారే. వారి సంతానము అటువంటిదే. ప్రస్తుతము నా వంశం వాడు భాష్కలుడు అనువాడు గ్రామాధికారిగా ఉన్నాడు అని చెప్పాడు. సుశీలుడు, ఓయి, ధైర్యంగా ఉండు. నీ వంశము వాడితో మాట్లాడి నీకు వచ్చిన ఆపదను నేను పోగొడతాను అని చెప్పాడు.
సుశీలుడు రాక్షసుని పూర్వజన్మలోని వంశం వాడైన బాష్కలుని వద్దకు పోయాడు. వానికి తాను చూసిన బాష్కలుని పూర్వీకుడైన రాక్షసుని వృత్తాంతమంతా చెప్పాడు. అతడును రాక్షస రూపమున్న ఉన్న నా పూర్వీకునకు రాక్షస రూపం పోవలనన్ను ఏమి చెయ్యాలో చెప్పండి అని అడిగాడు. అప్పుడు, ఓయి, నీవు మాఘమాసమున నదీ స్నానము చేయుము. శివుని కానీ కేశవుని కానీ నీ ఇష్టదైవమును కానీ పూజింపుము. పురాణమును చదువుము లేదా వినుము. బ్రాహ్మణులకు యథాశక్తిగా భోజనం పెట్టి వస్త్ర సువర్ణాది దానములను చేయుము. దీనివల్ల నీ పాపములు పోయి నీకు పుణ్యం కలుగుటయే కాక పూర్వులైన నీ పితృదేవతలను పాపక్షయమునంది పుణ్యలోకములకు ఉందురు అని చెప్పాడు. స్నానములు ఏడు విధములు. అవి ఏవనగా, ఒకటి, మంత్రములను చదువుచూ చేయు స్నానం మంత్రస్నానం. రెండు, మట్టిని రాచుకుని చేయు స్నానము మృత్తికా స్నానము. మూడు, భస్మమును శరీరమునకు రాసుకొని చేయు స్నానము ఆగ్నేయ స్నానము. నాలుగు, గోవులు నడుచుచున్నప్పుడు పైకెగిరిన దుమ్ము మీద పడినట్లు చేసిన స్నానము వాయవ్య స్నానము. ఐదు, నదులు చెరువులు మున్నగు వానిలో చేయు స్నానము వారుణ స్నానము. ఆరు, ఎండగా ఉన్నప్పుడు వానలో చేసిన దివ్య స్నానము అందరు. ఏడు, మనస్సులో శ్రీహరిని స్మరించుట మానస స్నానము. ప్రాతకాలమున స్నానం చేయలేని అశక్తులు, వృద్ధులు, రోగిష్టివారు మున్నగువారు తడి వస్త్రంతో శరీరమును తుడుచుకుంటా చేయవచ్చును. జుట్టు ముడి వేసుకుని స్నానము చెయ్యవలెను. స్నానము చేయనప్పుడు కౌపీనము ఉండవలెను. తుమ్ము, ఉమ్ము, ఆవలింత, మాలిన్యము, దుష్టులతో మాట్లాడుట మున్నగినవి తప్పనిసరి అయినచో ఆచమనము చేయవలెను. భగవంతుని స్మరించుచు కుడి చెవిని తాకవలెను. అరుణోదయ కాలమున స్నానము ఉత్తమం. సూర్యకిరణములు తాకుటచే ఆ నీరు శక్తివంతమవుతుంది. దర్భలతో స్పృశింపబడిన జలమున స్నానం చేయుట పవిత్ర స్నానమవుతుంది. స్నానం చేయనప్పుడు మట్టిని, పసుపు, కుంకుమ, ఫలములు, పుష్పములు నదిలో లేదా చెరువులో ఉంచాలి. శ్రీహరిని లేదా ఇష్టదైవమును స్మరించుచు ముందుగా కుడిపాదమును నీటిలో ఉంచాలి. బొడ్డు లోతులో నిలిచి సంకల్పాదులను చెప్పుకొనుట, జపతర్పణాదులను చేయుట చేయాలి. స్నానమైన తరువాత ముమ్మారు తీర్థమును స్వీకరించి ఒడ్డునకు చేరి మూడు దోసిళ్ల నీటిని తీరం నుంచి నది లేదా చెరువునందు వేసి ప్రార్థించాలి. ముమ్మారు ప్రదక్షిణ చేయాలి. నదీ స్నానం చేసిన పిమ్మట తడి వస్త్రము నాలుగు అంచులను చేర్చి నీటిని పిండుచు పితృదేవతలను స్మరించాలి. ఇట్లు చేయుట పితృదేవతలకు ప్రీతిని కలిగిస్తుంది. పర్వదినముల్లో చేసిన స్నానము మరింత పుణ్యాన్నిస్తుంది. స్నానము చేయినప్పుడు ఆపోహిష్టాది మంత్రములను చదువుచు మంత్రం రాని వారు ఇష్టదైవమును స్మరించుచు నీటిలో మరలా మునగాలి. సూర్యుని, గంగను, దేవతలను తలంచుకుని నమస్కరించుచు ప్రదక్షిణం చేయాలి. గంగా యమునాది నదులను తలుచుకుని నీటిని వేళ్లతో గీయాలి.
స్నానమును దిగంబరుడై చేయరాదు. శరీరం పైభాగమున వస్త్రము కప్పుకొనరాదు. రథసప్తమి, ఏకాదశి, శివరాత్రి మున్నగు పర్వదినములందు ఆయా దేవతలను కూడా తలుచుకొని నమస్కరించుకోవాలి అని సుశీలుడు భాష్కలునకు స్నాన విధానముని వివరించాడు. అతడు అడిగిన ధార్మిక విషయములను, దైవిక విషయములను వివరించాడు. తర్వాత తన దారిని తాను వెళ్ళిపోయాడు. భాష్కలుడును సుశీలుడు చెప్పినట్లు మాఘస్నానమును, పూజాదులను నిర్వహించాడు. మాఘస్నానమును స్నానానంతమున రాక్షస రూపమున్న పూర్వుని ఉద్దేశించి తర్పణము కూడా చేశాడు. ఇట్లు మాఘమాసమంతయు చేశాడు. రాక్షస రూపమును ఉన్న వాని పూర్వుని రాక్షసత్వం పోయి వాడు పుణ్యలోకాలకు వెళ్ళాడు. ఇంతటితో పదమూడవ అధ్యాయం సమాప్తం. రేపు పద్నాలుగవ అధ్యాయంతో కలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.